కృష్ణా జిల్లా Gudivadaలో YSRCP అభ్యర్థిగా ఎమ్మెల్యే కొడాలి నాని, ఎంపీ అభ్యర్థి తోట చంద్రశేఖర్ తో కలిసి తన స్వగృహం నుంచి తనకిష్టమైన ఎడ్ల బండి మీద వేలాది మంది ప్రజానీకం పార్టీ శ్రేణులతో భారీ ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. అశేషంగా పాల్గొని విజయవంతం చేసిన ప్రజానీకానికి ధన్యవాదాలు తెలిపారు. మళ్లీ జగనే సీఎం కావాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని, 2014లో చంద్రబాబు ప్రజల్ని ఏ విధంగా మోసం చేశారో మళ్లీ అవే మోసాలతో ఎన్నికలకు వెళ్తున్నారని తెలిపారు. ప్రజాస్వామ్యంలో డబ్బు కంటే ప్రజల నమ్మకం పొందటమే ముఖ్యమని తెలిపారు. చంద్రబాబు ఎన్ఆర్ఐలకు టీడీపీ టికెట్లు అమ్ముకుంటున్నారని, డబ్బు సంచులతో వచ్చిన ఎన్ఆర్ఐలు రిజల్ట్ వచ్చిన తర్వాత రిటర్న్ టికెట్లతో వెళ్లిపోతారని తెలియజేశారు. నియోజకవర్గ స్థితిగతులు తెలియని వాళ్ళు ఇక్కడకు వచ్చి పీకేదేం లేదని అన్నారు. 20,000 మెజారిటీతో గెలుస్తానని అన్నారు. మహిళా ఓటర్లు ఈసారి ఏకపక్షంగా ఓటు వేస్తారని అన్నారు.
ఈరోజు ఈ గుడివాడ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. నా నామినేషన్కి పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజానీకం పాల్గొని విజయవంతం చేశారు. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఇటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ చంద్రబాబు అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, కోడిగుడ్డుకి ఏకలు పీకినట్టు చేసినటువంటి కార్యక్రమాలను గాలికి వదిలేసి ఏమన్నా ఒకటి అర మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే అవి చేయలేదని చెప్పి దాన్ని ఏదో వాళ్ళ పచ్చ మీడియా ద్వారా బయటికి చూపించుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల మేనిఫెస్టోకి ఈరోజు 24 ఎన్నికల మేనిఫెస్టోకి ఏమీ తేడా లేదు. అప్పుడు 3 సిలిండర్లు అన్నాడు, ఇప్పుడు 3 సిలిండర్లు అన్నాడు. అప్పుడు 3 సిలిండర్లు ఇవ్వాలి, ఇప్పుడు 3 సిలిండర్లు ఇవ్వాలి. అప్పుడు నిరుద్యోగ భృతి అన్నాడు, ఇప్పుడు నిరుద్యోగ భృతి అని చెబుతున్నాడు. అప్పుడు నిరుద్యోగ భృతి ఎవడు, ఇప్పుడు నిరుద్యోగ భృతి ఎవడు. ఆ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సీట్లు అమ్ముకున్నాడు. అమ్ముకున్నప్పుడు ఎన్ఆర్ఐలు ఇక్కడ బతకడం మానేసి ఎక్కడో అమెరికాలో బతికి ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు తెలవకుండా డబ్బే ప్రాధాన్యం, డబ్బెత్తే ఎన్నికల్లో గెలుస్తా అన్నటువంటి ఒక పిచ్చ భ్రమలో ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి మళ్ళీ ఎప్పుడైతే ఎలా అయితే వచ్చారో అలా కౌంటింగ్ రోజు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ వీళ్ళందరికీ రిటర్న్ టికెట్లు కొని వీళ్ళ డబ్బులతో వాళ్ళని మళ్ళీ అమెరికా పంపిస్తారు. మళ్ళీ 5 ఏళ్ళకి వస్తారు. ఇయే సొల్లు కబుర్లు పిట్టకథలు చెబుతారు. ఈ పనికి మాలిన వెధవలంతా వచ్చి ఇక్కడ.